హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు వర్కింగా లేదు రోజు మీ ఇంట్లో పప్పు తప్పనిసరా? అయితే ఈ వీడియో మీకోసమే. నిమిషాల్లో ఎలాంటి పప్పునైనా సరే ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈరోజు నేను వీడియోలో మామిడికాయ పప్పును చూపిస్తున్నానండి. దానికోసం కుక్కర్లో ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగిన పప్పుని యాడ్ చేయండి. ఇక్కడ నేను ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న మామిడి తురుము వేసుకుంటున్నానండి. మీరు మామిడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు. అందులో కొద్దిగా నీరు పోసుకొని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పొడి యాడ్ చేయండి. కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ రానివ్వండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీ దగ్గర ఉన్న పప్పు చాలా పాతదైతే సరిగా ఉడకకపోతే హాఫ్ అన్ అవర్ ముందు వేడి నీళ్ళలో నానబెట్టండి. మరో టిప్ ఏంటంటే, పప్పు బాగా కుక్కర్లోంచి పొంగి వస్తుంటే అందులో ఒక స్పూన్ నూనె వేసి ఒక స్పూన్ వేయండి. తాలింపు పెట్టేస్తే గుమగుమలాడే మామిడికాయ పప్పు రెడీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.